ఏ ముహూర్తాన కేజీఎఫ్ సినిమా చేశాడో Prashanth Neel, అక్కడి నుంచి ఈ స్టార్ డైరెక్టర్ కు దెబ్బకు హీరో ఇమేజ్ వచ్చేసింది. ఇప్పుడు మన తెలుగు హీరోలతో పాటు బాలీవుడ్ హీరోలు కూడా Prashanth Neel కోసం ఎదురు చూస్తున్నారు. ఓ హీరోకి యాక్షన్ సీన్స్ ఎలా పడాలి, వాటికి ఎలివేషన్ ఏ రేంజ్ లో ఉండాలి, ఇక సినిమా మధ్యలో హీరో రేంజ్ పెంచడానికి ఏ సీన్స్ పడితే ఈ తరం వాళ్లకు నచ్చుతాయి అనేది పక్కాగా డిజైన్ చేసుకుని చేస్తున్నాడు Prashanth Neel. తాను ఒక కాన్సెప్ట్ అనుకుంటే దానిపై ఎవడు ఎన్ని విమర్శలు చేసినా ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు Prashanth Neel వరుస ప్రాజెక్టులతో బిజీ బిజీగా గడుపుతున్నాడు. Prashanth Neel ప్రస్తుతం ఎన్టీఆర్ తో సినిమా చేస్తుండగా రాబోయే ఆరేళ్లకు సరిపడా సినిమాలను లైన్లో పెట్టేశాడు. ఎన్టీఆర్ తో సినిమా తర్వాత సలార్ టూ చేయనున్నాడు. దీనికి ఇప్పటికే కథ కూడా సిద్ధమైంది. దాని తర్వాత కేజీఎఫ్ టూ సినిమా ఉంటుంది. దాని తర్వాత అల్లు అర్జున్ తో సినిమా అనే టాక్ వచ్చింది. కానీ అల్లు అర్జున్ కాదు, mega power star Ram Charan తో అనే క్లారిటీ వచ్చేసింది. ఎస్, ఇప్పుడు ఏ సినిమా దాదాపుగా ఫైనల్ అయిపోయింది. స్టోరీ లైన్ కూడా రెడీ చేసుకున్నాడట ఈ కన్నడ డైరెక్టర్. Ram Charan ఎప్పటి నుంచో ప్రశాంత్తో ఓ సినిమా చేయాలని ఎదురు చూస్తున్నాడు. అయితే అది వరుస ప్రాజెక్టుల కారణంగా వాయిదా పడుతోంది. కానీ ఈ ప్రాజెక్ట్ కోసం ఇప్పటికే డివివి దానయ్య Prashanth Neel కు అడ్వాన్స్ కూడా ఇవ్వడం షాకింగ్ విషయం. దీనిపై గత నెల రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయట. ఎప్పటి నుంచో దానయ్య Prashanth Neel సినిమాను నిర్మించాలని చూస్తున్నాడు. ఎట్టకేలకు ఇప్పుడు ఫైనల్ అయిందని సమాచారం. సినిమా విడుదల ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది లేదా రెండు వేల ముప్పైలో ఉండవచ్చని టాక్. ఇది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మూవీ అని టాక్. Prashanth Neel ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాపై వర్క్ మొదలుపెట్టాడు. షూటింగ్ కూడా ఇతర నటులతో పూర్తి చేసేస్తున్నాడు. వార్ టూ తర్వాత ఎన్టీఆర్ షూట్ కి వచ్చే అవకాశం ఉంది. ఈలోపు కీలక సన్నివేశాలను ఇతర నటులతో పూర్తి చేసేయాలని చూస్తున్నాడు. ఇక ఈ సినిమా బడ్జెట్ కూడా భారీగా ఉండే అవకాశం కనపడుతోంది. రెండేళ్ల తర్వాతనే ఈ సినిమా విడుదలుంటుందని టాక్. దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను చిత్ర యూనిట్ ప్లాన్ చేసిందని సమాచారం.